యేసు ప్రభు సేవ చేసే దినాల్లో ఒక సముద్ర తీర ప్రాంతం, అరణ్య ప్రాంతంలో ఆయన నిలిచాడు. ఆ గ్రామాలు మొత్తం కూడా ఒకరి చెవున ఒకరి చెవున పడుతుంది, యేసయ్య మన ప్రాంతానికి వచ్చాడు, దగ్గర ఉన్నాడని. అందరూ కూడా రాత్రికి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. రాత్రి నుంచే మెల్లగా వెళ్తున్నారు, ఒకరు వెనకాల ఒకరు ఒకరు వెనకాల. ఏడకరా, యేసు ప్రభు వచ్చాడంటరా, అదే గుడ్డోడికి చూపించాడే, చెవిటి ముడితే ఆయన అంటరా ఉన్నాడంటరా అని అందరూ ఇక ఒకరినొకరు పిల్ల జల్ల మొసలి మొతక అక్క చెల్లి అన్న తమ్ముడు చుట్ట బట్ట మొత్తం చుట్టుకొని పోతా ఉన్నారు. ఓ పిల్లోడు అన్నాడు, మమ్మీ మమ్మీ ప్లీజ్ మమ్మీ, నేను కూడా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి వస్తాను మమ్మీ. మరి వద్దురా, ఆ జనంలో నువ్వు తప్పిపోతారా, అడవులు ఎక్కడ ఉన్నాడు అంటారా. లేదు మమ్మీ లేదు మమ్మీ, అందరూ వెళ్తున్నారు మమ్మీ, ఆ అంకుల్ నేను కూడా వెళ్తాను మమ్మీ. సరే, వాళ్ళ అమ్మ ఏం చేసింది అంటే చిన్న క్యారేజ్ ప్రిపేర్ చేసింది. 5 రొట్టెలు 2 చిన్న చేపలు. అమ్మ ఇది నీకు డిష్గా నువ్వు తినడానికి ఉపయోగించుకోవాలి, అడుగు కదా, మరి దొరకదు దొరకదు. వద్దులే అమ్మ, రే నీకు అర్థం కాదురా, తీసుకెళ్ళని తీసుకుపోయాడు. అందరూ కూడా వాళ్ళ కాడ ఉన్నది కొంచెం ఆహారం సిద్ధపరచుకుని వెళ్ళిపోయారు. ఒక రోజు అయ్యింది, 2 రోజులు అయినాయి, 3 రోజులు అయినాయి. ఆయన వాక్యం చెబుతుంటే అలా వింటున్నారట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఒక్క 5 నిమిషాల వాక్యంకి అయితే టైం మెయింటెనెన్స్ లేదు, యూస్లెస్. 3 రోజులు అలా వింటూ ఉండిపోయారు వాళ్ళు. వాళ్ళు పని లేని వాళ్ళు అనుకుంటాను నేను, వాళ్ళు మనకంటే ఎక్కువ పని చేసిన వాళ్ళు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇల్లు వాకిలు అన్నీ వదులుకొని వచ్చిన వాళ్ళు. మరి మధ్య మధ్యలో వాక్యం చెబుతున్న కొంతమంది ఏందో మరి ఎమర్జెన్సీయో లేకపోతే ఏమైనా అర్జెంటుగా ఆలోచనలు వస్తాయి టకీమని చేతులు. ఇక వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసుకొని వాళ్ళ ఆశీర్వాదాలు ఆలోచించుకొని వాళ్ళు పోతారు. బా మహాభక్తులండి. హలో అన్నారా అమ్మా? దేవుని ఆశీర్వాదాన్ని పొంది వెళ్ళు. ఆమేన్. దైవజనుడు చివరి ప్రార్థన చేస్తున్న దేవుని ఆశీర్వాదం మన మీద నిలవడం మనకి మేలు. Praise the lord. దాని బలాన్ని, దాని ఆశీర్వాదాన్ని, దాని ఫలాన్ని చూసిన వాళ్ళకి ఆ ఆలోచన వస్తుంది. ఇప్పుడు పని అయిపోయిన తర్వాత కూలెత్తుంటే వెళ్ళిపోతావా? నెట్టుకొని పోయి నిలబడా వందలు అది లాక్కొని పోతావు కదా. ఇది కూడా అంతే. ఇప్పుడు దాకా కూర్చున్నావుగా, టైం కేటాయించేగా, దేవుని ఆశీర్వాదాలు పొందుకొని పో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇది క్రమం. ఏంటిది? మధ్యలో పోవడం అంటే చివరి దశలో కాదు. కొంతమంది వాక్యం మధ్యలోనే మరి ఏంది ఇస్కరియోతు యూదాలోకి సైతం సొరబడి మధ్యలో చెల్లిపోయినట్టు వెళ్ళిపోతుంటారు వీళ్ళు.
We are in the presence of God. దేవుని సన్నిధిలో ఉన్నాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంతటోడు వచ్చినా, వాడు అబ్బ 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 వచ్చినా ఇక్కడ అబ్బలకి అబ్బ. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది మనం దేవునికి ఇచ్చే ఘనత. It's the honourable ఘనత అంతే. అది నీ మనసుకు తట్టాలి. 3 రోజులు అన్నారు. యేసుప్రభు అన్నాడు, వీళ్ళకి భోజనం పెడతాం, మళ్ళీ మధ్యలో ఏడని తేడాపడి తిప్పలు పడ్డారు అనుకో, లేని పోని గొడవ. ఇదిగో యేసుప్రభు కోటానికి వెళ్ళారంట, వాడికి కళ్ళు తిరిగి పడ్డాడు, ఆడేమో మూల తిప్పలు పడ్డాడు. ఈ దరిద్రులు మనకెందుకు అన్నం పెట్టమండి. ఓరు నాయన ఎంతమందికి ఆడ పెడతామండి బాబు, మామూలు లేరు అయ్యా బాబు. అయ్యా దాదాపు పురుషులు 5,000 మంది ఉన్నారు. ఇక ఆడో లేనిది పిల్లలేంది ఇంచుమించుగా 25,000 మంది కనపడుతున్నారు. ఎంతమంది పెట్టాలంటే బడ్జెట్ ఇంత అవుద్దని చెప్పాడు ఒకడు ఫిలిప్. మీ కాడేముంది అంటే, అయ్యా మా కాడ అయితే ఏం లేదయ్యా. మరి జనాల కాడ అడగానంటే ఒకళ్ళు ఏమో ఆత్రంగా అడుక్కో, అసలు ఓపెన్ చేసి తిన్నాక రెడీ అయ్యాడు. అన్నా అన్నా యేసు ప్రభు ఏదైనా ఉంటే పెదరా ఇది మా ఆడవాళ్ళకి నాకు సరిపోదు, ఇదే సరిపోదని ఆలోచిస్తున్నాంలే, ఏంటి ఇదే సరిపోదని ఆలోచిస్తున్నాంలే. ఒకడైతే ఇక చూసుకో తీసి ఇక మెక్కుతున్నాడు, ఇక ముద్ద మీద ముద్ద ముద్ద మీద ముద్ద దోస్తున్నాడు ఇక దంపుడు. బెదర్ చెప్పు అసలు చూడు నోట్లో బోబెట్టుకొని యేసు ప్రభు ఇక ఏ ఊరు చూసిన ఇదే డైలాగండి. మా అక్కడ కొంచెం ఉందన్న ఉంటి ఇచ్చేవాళ్ళంలే అని కొంతమంది ఆడోళ్ళు, కొంతమంది లేదులే అన్న అయిపోవచ్చింది అని. ఓ పిల్లోడు మాత్రం అంకల్ అన్నాడు. ఏ ఎవడు రాడా చిన్నవాడా ఎవడు అంకుల్, నా కాడ 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. యేసుప్రభు అడిగాడా, తీసుకోండి అంకుల్ అని. ఒరే పిల్లోడా ఆకలి ధర మధ్యలో నడుచుకుని పో అంకులు, అసలు వాక్యం విన్న తర్వాత అసలు ఎంత బలం వచ్చిందని, ఎంత శక్తి వచ్చిందని, అసలు వద్దు అంకులు అని. ఏ రెండు మొక్కలు లేదు అంకులు, యేసుప్రభు అడిగిన తర్వాత మళ్ళా ఇంకా మొక్క అటుగా తొక్క ఏం లేదు, తీసుకుని వెళ్ళు. ఎవరు పిల్లాడు? ఎన్ని వినాలి అంత ఎన్ని ఇచ్చారు? 5 రొట్టెలు. మాట్లాడాలా? నోరులున్నాయా? మాట్లాడే బొమ్మలేనా? దేవుడికి స్తోత్రం కలిగి గాక. హల్లెలూయా. మోగ బొమ్మలా?
5 రొట్టెలు. శిష్యులు ఎంతమంది యేసయ్య కాడ? పోయి లెక్క చూస్తావా? వాళ్ళు ఎక్కడ లేరు రా నాయన, వాళ్ళ పైన ఉన్నారు. కొంతమంది పోయి లెక్కేసి వస్తా ఉండండి అన్నట్టు చూస్తున్నారు. లెక్క వాళ్ళు ఎక్కడ లేరు, అక్కడ మహిమలో ఉన్నారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆ లెక్క మనకు బైబిల్లో ఉంది. ఎంతమంది? 12 మంది. ఈ పిల్లోడు ఎన్ని ఇచ్చాడు? ఈ శిష్యులు ఏమన్నారు? 5 రొట్టెలు 2 చిన్న, ఒక చిన్న చేప తీసుకో, 2 రొట్టెలు. అంకుల్ అస్సలు వద్దు అంకులు, don't matter uncle, తీసుకెళ్ళిపోండి వేసాడు. ఒరే పిల్లోడు నీకు అర్థం కావట్లా, చూడు పెద్దోళ్ళు చూడు చాలా తెలివిగా ఎట్ట మిక్కుతున్నారు, నువ్వేందిరా అట్టాలు? లేదు అంకులు, దేవుడు అడిగాడు ఇచ్చేయండి అన్నాడు. ఇప్పుడు 12 మంది శిష్యులు 12 గంపలు తెచ్చారు. ఎన్ని గంపలు? వినాలి వినాలి, లెక్కల్లోకి వద్దాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. 12 గంపలు. ఇప్పుడు యేసు ప్రభు కాడికి ఎన్ని వచ్చినాయి? 5 రొట్టెలు 2 చేపలు. ఇప్పుడు ఆయన అవి పట్టుకొని ఏం చేశాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అదేగా బైబిల్లో ఉంది. ఇప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి 5 రొట్టెల్ని 2 2 ముక్కలు చేశాడు. ఎన్ని అవుతావు ఇప్పుడు? ఒక రొట్టెని 2 ముక్కలు చేశాడు. అట్లా 5 రొట్టెలు 2 2 ముక్కలు చేశాడు. ఎన్ని అయినాయి చెప్పండి? అంటే ఆ లెక్కలు చెప్తారు, ఈ లెక్కలు చెప్పరైంది. ఎన్ని? 10. 2. ఇప్పుడు 10 + 2 ఎంత? ఎదురు లైన్లోకి రా, ఒక ముక్క పో ఆంధ్రే. ఇట్లా 10 మందికి 10 రొట్టె రొట్టె ముక్కలు వేసాడు. ఇద్దరు వస్తే ఒక గంపలో ఒక చేప, ఇంకో గంపలో ఇంకో చేప, 12 మంది. గెట్ గో అండ్ డిస్ట్యూబ్ అన్నాడు అంతే. పంచిపెట్టండి అన్నాడు. మీరు జాగ్రత్తగా చూడండి, బైబిల్లో పురుషులే 5,000 మంది తిన్నారట, తృప్తిగా తిన్నారట. తిన్నా కూడా ఇంకా మిగిలిందట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనకి ఎంత తిన్నా కూడా ఆకలి తీరట్లే, కరువు బాగా పడుతుంది. ఎంత తిన్నా కూడా, ఎన్ని సొక్కాలు వేసుకున్నా కూడా మురిపం సరిపోవట్లే. కిస్మిస్ కూడా 2 జతలు కొనాల్సిందే, జనవరి పట్టుకే ఇంకో జత కొనాల్సింది. ఎన్ని కొన్నా కూడా తృప్తి లేదు. ఏం లేదు, ఎంత తిన్నా తృప్తి లేదు, ఎంత డబ్బులు వచ్చినా కూడా ఆడికాడున్న 2000 కూడా నాకే వత్తే ఆశబారెడు సరిపోవట్లే. ఇక చాలేదు, లేదు లేదు. ఈ పాట తప్ప మన కాడ ఇంకో పాట లేదండి.
నీ పాట మారాలి, నీ బాట మారాలి, నీ వేట మారాలి. హల్లెలూయా. అన్నీ మారుతాయి దేవుని మాట నీ మనసులోకి వస్తే, దేవుని ఆలోచన నీకు అర్థమైతే నీ పాట మారుద్ది, నీ బాట మారుద్ది, ఇంకా నీ పాత రోత బతుకు మారుద్ది. నమ్మితే గట్టిగా చప్పలు కొట్టి కేకలైతే నీకు అర్థమై నాకు అర్థమవుద్ది. యాలని వెలుగు చూస్తారింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆ స్పందన ఉండాల. ఇంట్లో మీ ఆయన చిన్న మాట అంటే నన్నే అంటావే, ఉండమ్మా పొట్టకోడి పుంజులే లేదు, నేను ఊరుకోను, ఆడి సంగతి వెళ్తాను, రా చూసుకుందాం. వీడు అరే చూసుకునేది కాసుకునేది లేదు, ఉండరా బాబు, ఏడెక్కుతుంది ఏడు అవారం. నన్ను అంత మాట అంటావా, అంతంత మాట అంటావా, ఇంత మాట అంటావా? ఆడ మాత్రం మనిషికి వచ్చి నడుతుంది. ఏడా దేవుని వాక్యంతో గుచ్చి మాట్లాడినా కూడా సచ్చిన శవాలే. శవానికి ఇంజక్షన్ చేస్తే ఆడికేమో తెలుస్తుంది నొప్పి. శవాల మధ్య నేను సేవ చేయట్లేదు, బతుకున్న వాళ్ళ మధ్య సేవ చేస్తున్నాను అనుకుంటున్నాను. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నిజమంటారా? రోషం రావట్లే? నిజమేనా చెప్పాలిగా. నీవేదనుకో, సేమ్ టు you. అసలు మామూలు తెలివితేటలు నేర్చుకున్నారా భక్తులు? సేమ్ టు you అంటారు. హలో, అర్థం చేసుకోండి, జ్ఞానం కలిగి స్పందించండి. అల్లు నేను చెప్పమని చెప్పాల్సిన లే, నీకు అర్థమైతే అల్లు అంటే చప్పలు కొడతా, కేకలేత స్తోత్రం చెబితే అల్లు అంటే ఆమె అంట అంతే. అంటే నీకు ఏదో అర్థమవుతుంది సంగతి నాకు అర్థమవుద్ది. అంతేగాని ముడిసిపోయి అట్టకి చూస్తున్నావు అనుకో, ఇక బయటికి రా నీ సంగతి తేలుతున్నట్టు చూస్తుంటారు ఒకళ్ళు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు నా మాటలే నేను భయపడాలి, దేవుని మాటలు కాదు నేను భయపడేది ఏముంది? తేడా చేస్తే నీకే తేడా జరుగుద్ది. ఎన్నావానికి విని జాగ్రత్త పడ్డావు అనుకో, నువ్వే మేలు పొందుతావు. స్తోత్రాలు చెప్పాడు, తిని తృప్తి పొందారట. ఆ తిన్న తర్వాత ఆ రొట్టెలు చేపలు ఎత్తగా 12 గంపలైనవి. ఎన్ని గంపలు? ఎన్ని గంపలు? 12 గంపలు మిగిలి అట. ఆ 12 గంపలు పోగేసి పక్కనేసి ఇప్పుడు ఏం చేయమంటావు? ఏమి లేదు. ఎవరిచ్చరి అంటే అదిగో చిన్నోడయ్యా వెళ్తున్నాడు, పిలవండి, వాడికి ఇచ్చేసేయండి, వాడికి ఇచ్చేసేయండి. నాకు కాదుగా అన్నాడు చూస్తున్నారు మీరు. అర్థమైతే చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి సారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏదో గమస్తా గారు మమ్మీ గారు చూసినట్టు చూస్తున్నారు ఒక్కొక్కరు. ఏదో మరి ఆఫీసర్ మమ్మీలు ఏమైనా ఉన్నారా? ఏదో మరి మేము ఆఫీసర్ మమ్మీలు అండి. ఏ మరి ఉరికి పొలుకు లేకుండా చూస్తున్నారు, ఊరికి దూరం ఉన్నట్టు. నాకు స్పందించండి. దేవుని వాక్యంతో మనం కదిలే మనసు రావాలి. నా బాధ అది, అది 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 రావాలి. నేను కామెడీ చేయట్లే, నేను జోక్ చేయట్లే. నా బాధ ఏంటంటే మీరు దేవుని వాక్యంతో కదలాలి. కదిలితే అది మీకు స్పందన ఇస్తుంది, అది మీకు ప్రయోజనకరం మారుద్ది.
ఒక 10,000 చేతిలోకి వస్తే ఎట్టా ఖర్చు పెట్టాను చూస్తావు నువ్వు. ఒకటికి మాట నేర్చుకోండి. మీ చేతికి డబ్బులు వచ్చినప్పుడు మీరు నమ్మకస్తులైతే దేవుడి భాగం దేవుడు తీసి ఆ దేవుడి భాగాన్ని పట్టుకొని ప్రార్థన చేయండి. ఏమని? ప్రభా, నా అవసరతలు తీర్చగలనుడు. నేను చేసే పని అది. ఆదివారం వచ్చిన తర్వాత పిల్లలు కౌంట్ చేస్తారు. నేను ఎందుకు లెక్క చేస్తానంటే ఎంత వస్తానని తెలుసుకోవడం. అసలు నాకు ఆ దరిద్రం లేదు. ఆ దరిద్రం ఇన్ని సంవత్సరాలు నా సేవలో నా మనసుకు కానీ నా నెత్తికి కానీ ఎక్కించుకోలేదు. నేను ఎందుకు కౌంట్ చేసేదంటే దేవుని భాగం తీయడానికి. నేను ఆ దేవుడి భాగం పట్టుకొని ప్రార్థన చేసేది ఒకటి, ప్రభా ఈ వారం ఇంటికి కావాల్సిన అవసరాలు ఇవ్వండి, తీర్చండి ప్రభా, పిల్లలకి ఫీజు కట్టాలి, సహాయం చేయ ప్రభా, ప్రభా అలాని అవసరం ఉంది నాయన, సహాయం చేయను నాయన. ప్రతీది చెప్పి మలాకి 3:10 ప్రకారం ఇచ్చి శోధించమన్నావు కదా ప్రభా, నీవే మార్గాలు తెరువు. నేను చెప్పగలను, దశమభాగం తీస్తే నా భాగం కంటే దశమభాగం ఎక్కువ ఉంటుంది. అమ్మో ఈ నెల ఈ వారం సరిపోదు కదా, వచ్చే వారం అబ్బే దేవుడిస్తేనేగా. ఈరోజు ఎందుకు తృప్తి పడలేకపోతున్నావు? ఎందుకు నీ అవసరాలు తీరలేకపోతున్నాయి? దేవుని దగ్గరికి వస్తున్నావు, దేవుని బిడ్డగా పిలబడుతున్నావు, బలలో పాలు పొందుతున్నావు, పెద్ద బైబిల్ కొనుక్కున్నావు, పెద్ద ముసుగేస్తున్నావు, పెద్ద మోకాలు వేస్తున్నావు, నాకంటే పోటీగా లేడు, పోటీగా లేదని చెప్తున్నావు, ఈ రాగం ఆ రాగం వేస్తున్నావు. కానీ ఏంటి ప్రాబ్లం? ఏంటి అసలు ఆశీర్వాదం ఎందుకు రావట్లేదు? ఒక పద్ధతి దేవుడు పెట్టాడు. ఆ పద్ధతిలోకి వస్తే, ఆ క్రమంలోకి వస్తే, ఆ నడకలోకి వస్తే, ఆ విధానంలోకి వస్తే మహిమలో మన అవసరాలు తీర్చబడతాయి. కోటుగట్టిగా హల్లెలూయా. మహిమలో మన అవసరాలు తీరుతాయి.